ప్రతి సంవత్సరం బోధన్ జూనియర్ ప్రభుత్వ కళాశాల యందు జెండా ఉత్సవాల ఫంక్షన్ సందర్భంగా కవాతు నిర్వహిస్తున్నారని, సెంట్రల్ ఫంక్షన్ ఘనంగా నిర్వహిస్తారని, ఈ సంవత్సరం ప్రభుత్వం హయాంలో సెంట్రల్ ఫంక్షన్ కవాతు నిర్వహించకపోవడం సిగ్గుచేటని, జాతీయ జెండా ఉత్సవాలు బోధన్ పట్టణమంతా కలిసి ఘనంగా నిర్వహించే కవాతు సెంట్రల్ ఫంక్షన్ కార్యక్రమాన్ని ప్రస్తుత పాలకులు ఉన్నత అధికారులు నిర్వహించకపోవడం దారుణమని బీజేపీ పార్టీ పట్టణ అధ్యక్షులు బాలరాజ్ అన్నారు. సందర్భంగా జాతీయ జెండా ఎగురవేసి ఆయన మాట్లాడడం జరిగింది. జూనియర్ కళాశాలలో జాతీయ జెండా పట్టణంలోని అందరూ కలిసి ఘనంగా నిర్వహిస్తామని, అలాంటి ఉత్సవాలు నేడు జరగకపోవడం ఎంతో బాధాకరమన్నారు. ఒకవేళ భవిష్యత్తులో ఈ ఉత్సవాలు జరగకపోతే తామే స్వయంగా చేయిస్తామని హెచ్చరించారు. ఆయనతో పాటు బీజేపీ పార్టీ నాయకులు ఉన్నారు.
की भारत माता की।
అట్లాగే ఈరోజు బోధన్లో మరి స్వతంత్ర దినోత్సవం సందర్భంగా చిన్న వెలితి కనబడతా ఉంది. ఏదైతే బోధన్ పట్టణానికి నడిబొడ్డున్నటువంటి ప్రభుత్వ జూనియర్ కళాశాల నందు మరి సెంట్రల్ ఫంక్షన్ అనేది అంటే స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షల్ని మరి స్వాతంత్ర దినోత్సవాన్ని అందరూ జరుపుకునే విధంగా అన్ని విద్యా విద్యా సంస్థలు, పాఠశాలల విద్యార్థులు ఇక్కడ మరి కవాతు చేస్తూ కనిపిస్తున్నటువంటి సందర్భం. గతంలో మేము మా చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు కూడా మేము ఇక్కడ ఆ సెంట్రల్ ఫంక్షన్ చూసేవాళ్ళం. మరి నేడు పరిస్థితి చూస్తా ఉంటే మరి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం యొక్క మరి లో లోపమా, లేకపోతే ప్రభుత్వ ఉన్నతాధికారుల లోపమా, మరి ఈ సెంట్రల్ ఫంక్షన్ ఎందుకు నిర్వహించకపోతున్నారని చెప్పేసి ఈరోజు భారతీయ జనతా పార్టీ వారిని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి రాబో రోజుల్లో కూడా మరి ఈ సెంట్రల్ ఫంక్షన్ జరపకపోతే మరి మేమే దాన్ని లీడ్ తీసుకొని జరిపే పరిస్థితి తీసుకొచ్చే పరిస్థితి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
भारत माता की।
భారత్ మాతా కీ, బోలో స్వతంత్ర భారత్ కీ, బోలో స్వతంత్ర భారత్ కీ.